హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారణాసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. వచ్చినటువంటి ఆ గరళాన్ని భక్తవత్సలుడైనటువంటి భీమనాథుడు, భీమేశ్వరుడు చిన్న నా నేరేడు పండంతగా చేసి కుని గుటుక్కున మింగేశాడు. అప్పుడు ఆ చంద్రశేఖరుడి పక్కనే ఉన్నటువంటి పార్వతీమాత వెంటనే తన సుకుమారమైనటువంటి చేతులతో ఆ శంకరుడి యొక్క మెడను గట్టిగా కౌగలించుకుని అన్నది. చూడండి ఎంతటి వాత్సల్యమో పార్వతీమాతకి. ఓ దేవదేవా, నువ్వు సమస్త లోకాలని రక్షించేటటువంటి వాడివి కదా, అందువల్ల ఇప్పుడు నువ్వు మింగినటువంటి ఈ హాలాహల విష అగ్నిని నీ కంఠ ప్రదేశంలోనే ఉంచేసుకో. ఆ విషం కానీ ఒకవేళ నీ గర్భంలోకి కానీ ప్రవేశించింది అనుకో, అందులో ఉన్నటువంటి లోకాలన్నీ కూడా దహించుకుపోతాయి. అలాగని మళ్ళీ బయటకు వదిలేసావా, బయట ఉన్నటువంటి లోకాలన్నీ కూడా భస్మం అయిపోతాయి. కాబట్టి ఏమండి, నా మనవి వినండి, ఈ హాలాహల విషాన్ని మీ కంఠంలోనే నిలిపి ఉంచుకోండి అని అమ్మ ఆర్తిగా వేడుకున్నది. పార్వతీదేవి మాటలు విన్నటువంటి ఆ శంకరుడు సమస్త లోకరక్షకుడు లోకభయంకరమైనటువంటి ఆ హాలాహల విషాన్ని తన కంఠంలోనే నిలిపేసుకున్నాడు. ఆ చంద్రశేఖరుడి యొక్క కంఠంలో ఆ విషము ఇంద్రనీలమణితో తయారు చేయబడినటువంటి ఒక అలంకారంలాగా ప్రకాశిస్తున్నది. అప్పటి నుంచి కూడా శివుడు నీలకంఠుడు అయ్యాడు. అంతటి భీమమైనటువంటి హాలాహలమును మహాభీమంగా మింగినందువల్ల దక్షవాటీశ్వరుడు భీమేశ్వరుడైనాడు. లోకంలో మహాత్ములకి మహాత్ములకి గల ఉన్నటువంటి అలంకారాలు అవి ఏవైతే మెడలో వేసుకుంటారో భూషణాలు, ఏవేవో ఏవేవో గొలుసులు, ఉంగరాలు, ఇంకా ఏవో దండకీర్తులు, భుజకీర్తులు ఏవో అంటారు కదా, నక్కిలేసులు, ఇవన్నీ అవి అలంకారాలు. ఆ అలంకారాలు నిజమైనటువంటి అలంకారాలు కానీ కాదు. ఆర్తులను రక్షించడం వల్ల కలిగినటువంటి గుర్తులే వాళ్ళకి అలంకారాలు. అందువల్ల నీలకంఠుడయ్యాడు. గరళాన్ని కంఠంలో ఉంచుకోవడం వల్ల, అది ఇంద్రనీలమణిలాగా ప్రకాశిస్తూ ఉండడం వల్ల. శివుడు హాలాహలాన్ని భక్షించినటువంటి ఈ కథని ఎవరైతే వింటారో వాటికి ఎటువంటి భయము కూడా ఉండదు. తర్వాత దేవతలందరూ కూడా సమస్త లోకాల్ని రక్షించినటువంటి వాడు, హాలాహలాన్ని భక్షించినటువంటి వాడు పరమేశ్వరుడు అయినటువంటి భీమేశ్వరుడిని స్తోత్రం చేశారు. ఓ దేవా, హాలాహలాన్ని భక్షించి ఈ జగత్తును రక్షించావు. సకల భువనాలకు అధిపతి అయినటువంటి శివ, శరణన్న వారిని రక్షించేటటువంటి దేవుడివి. నీ కంఠ చిహ్నము సర్వలోక రక్షణ వ్యవహారానికి గుర్తయింది. ఓ కాలకంఠ, లోకాలన్నింటినీ భయభ్రాంతులను చేసినటువంటి కాలకూట విషాన్ని మృంగి భీమనామాన్ని పొందావు. దిక్పాలకులందరూ కూడా నీ ఆజ్ఞకు లోబడి ఉంటారు. ఓ వేదవేద్య, వేదాలన్నీ కూడా నీ నిశ్వాసాలు. సర్వదేవ గణాధీశ, సర్వలోకైకనాథ, దక్షవాటీశ, భీమనాథ, భీమనామ మహాప్రభో, దేవదేవ మహాదేవ దేవవంద్య దయానిధి సర్వలోక రక్షక హాలాహల భక్షక శరణాగత రక్షక సర్వజ్ఞ శంకర నీలకంఠ సాంబశివ నీకు నమస్కారం. హాలాహలము యొక్క ప్రభావముచే నల్లనైనటువంటి కంఠము గలవో భీమేశ్వర, సర్వలోకాలకు తల్లిదండ్రులైనటువంటి నీకు పార్వతీమాతకు ఆనందంతో నమస్కారం చేస్తున్నామయ్యా, స్వీకరించండి. మీరు జగత్తుకి అమ్మా నాన్నలు. ఆ తల్లి ప్రార్థనను మన్నించి బయటను నీ లోపల ఉన్నటువంటి లోకాలను కాపాడినటువంటి ఓ విరూపాక్ష నీకు నమస్కారాలు. కరుణా వరణాలయ అయినటువంటి జగదంబకు నమస్కారములు. నిరంతర కృపాపూర్ణ మనస్కుడైనటువంటి దయా సముద్రుడైనటువంటి శంకరునికి నమస్కారము. జగదీశ్వరి పరమేశ్వర జగదంబ, సకల ప్రపంచముల చేత నమస్కరించబడినటువంటి వారు మీరు, మంగళప్రదమైనటువంటి గుణములు గలవారు, ఆది దంపతులు అయినటువంటి మీకు స్తోత్రం చేస్తున్నాము. స్వీకరించండి మా స్తోత్రాన్ని. ప్రభువు, కరుణతో అభయమసంగి సకల లోకాలను హడలెత్తించిన బాధించినటువంటి ఆ ఘోర విషాన్ని మృంగి సకల లోకాలను రక్షించావు. అరిష్టమంతా కూడా శాంతించింది. దక్షిణ సముద్ర తీరవాస భీమశంకర, భూమ్యాకాశములను దశ దిశలను వ్యాపించినటువంటి ఆ భీమమైనటువంటి విషాగ్నిని మా ప్రార్థన విన్నంతనే అరిచేతిలోకి ఆకర్షించి నేరేటి పండు మింగేసినట్టు మింగేశావు. నీ కృపాపరాయణత్వాన్ని పొగడడానికి అసలు మాకు శక్యమా? నిన్ను మేము పొగడగలమా? నువ్వే కానీ ఒకవేళ ఆ విషాన్ని కానీ మింగకుండా ఉంటే చరాచరాత్మకమైనటువంటి ఈ సృష్టి అంతా కూడా ఈ పాటికి కాలకూట విషాగ్ని జ్వాల జ్వాలలకు మాడి మసైపోయి నశించేది. అందువల్ల నువ్వు మమ్మల్ని రక్షించావు అని అనడానికి అసలు మాటిమాటికి స్తోత్రం చేయడం ఎందుకు? నువ్వు మాటిమాటికి మమ్మల్ని రక్షించావని. శ్రీ భీమనాయక శివమమ్ము రక్షింపు విశ్వైకనాథ దేవియును నీవు, శ్రీనీలకంధర శేషాహి భూషణ మమ్ము రక్షింపు మమ్మయును నీవు. అమ్మా నువ్వు కలిపి మమ్మల్ని రక్షించండి. మమ్ము రక్షింపుము అమ్మయును నీవు. రక్షింపు మమ్ము శ్రీదక్షవాటీశ్వర వేదాంత వేద్య దేవియును నీవు. దక్ష దక్షిణాంబుధి తటీధామ నిర్జిత కామ మమ్ము రక్షింపు మమ్మయును నీవు. వేట్క రక్షింపు దేవదేవియును నీవు. ప్రతిభ రక్షింపు గిరిశయంబయును నీవు. దుగ్ధ పాథోధి భవనిని ధూమధామ కాలకూటాగ్ని సంహార కార్యభవ అని స్తోత్రం చేశారు. అసలు మాటి మాటికి ఎందుకర్రా స్తోత్రం చేస్తున్నారు? తండ్రి పిల్లలను ఆపదల నుంచి రక్షించడా? సమస్త లోకాధిపతి అయినటువంటి ఓ భీమనాయక శివ, దేవితో కూడి మమ్మురు దయతో రక్షింపు. నీలగ్రీవ సర్పభూషణ దేవ, పార్వతీదేవితో కూడి కరుణతో మమ్మల్ని రక్షించవయ్యా. వేదాంతములచే తెలియబడివాడువు, సర్వజ్ఞుడవు, దక్షవాటీశ్వరుడవు, దక్షిణ సముద్ర తీరంలో ఆలయం ఉన్నటువంటి వాడివి, మన్మధుణ్ణి జయించినటువంటి ఓ భీమనాథ మమ్మల్ని జయించు. పార్వతీ సమేతుడివై మమ్మల్ని రక్షించు.
పాలకడలిన పుట్టినటువంటి విషాన్ని మింగినటువంటి నీలకంఠ, లోకోపకారి, అజ, తేజోరూప, ఈశ్వర, పార్వతి ప్రాణవల్లభ, దేవ, భవానీ సమేతుడవై మమ్మల్ని రక్షించు. ఓ భీమేశ, లక్ష్మి, సరస్వతి మొదలైనటువంటి దేవతా స్త్రీలు తమ తమ భర్తలతోటి పుత్రాదులతోటి వాళ్ళ యొక్క అభివృద్ధి గురించి ఎప్పుడూ భక్తితో నిన్ను భజిస్తూ ఉంటారయ్యా. అటువంటి భీమనాయక, దక్షారామ భీమేశ్వర, మమ్మల్ని రక్షింపు. ఎవడి ఆజ్ఞతో బ్రహ్మ సమస్త జగత్తును సృష్టిస్తున్నాడో, ఎవరి ఆజ్ఞతో ఇంద్రుడు యజ్ఞములందల హవిర్భాగాల్ని స్వీకరిస్తున్నారో, ఎవరి ఆజ్ఞతో అగ్ని దేవతలకు హవిస్సులు తీసుకుని వెళుతున్నాడో, ఎవరి ఆజ్ఞతో యముడు జనుల పాపపుణ్యాలను పరీక్షిస్తున్నాడో, ఎవడి ఆజ్ఞతో మేఘం వర్షిస్తోందో, ఎవరి ఆజ్ఞతో పితృదేవతలు శ్రాద్ధ శ్రాద్ధ ప్రక్రియలు తీసుకుని తృప్తి చెందుతున్నారో, ఎవరి ఆజ్ఞతో వాయువు గ్రహమండలాన్ని తన వీపున మోయుచున్నాడో, కుబేరుడు నవనిధులను భద్రంగా రక్షిస్తున్నాడో, సర్వేంద్రియాలను తమ తమ పనులను నిర్వహిస్తున్నాయో అటువంటి ఈశ్వరుడు ఈశానుడు మాకు అభయమసంగుగాక. ఎవడి ఆజ్ఞతో వరుణుడు సముద్రాన్ని పరిపాలిస్తున్నాడో, వాయువు వీస్తున్నాడో, సూర్యాది గ్రహాలు ఆకాశం నందు సంచరిస్తున్నాయో, పర్వతములతో కూడినటువంటి భూమిని ఆదిశేషుడు ఎవరి ఆజ్ఞతో మోస్తున్నాడో అటువంటి ఈశ్వరుడవు, వేదాంతములచే తెలియబడని తెలియబడేటటువంటి వాడివి, దివ్యమంగళ స్వరూపుడివి, సప్త గోదావరి తీరంలో నివసిస్తున్నటువంటి వాడివి, చంద్రుడు శిరో విభూషణంగా కలిగినటువంటి వాడివి అయినటువంటి చంద్రశేఖర, నిన్ను మేము అందరమే ఆశ్రయిస్తున్నాం, మమ్మల్ని రక్షించి మహాప్రభు అని ఇంకా బ్రహ్మాండమైనటువంటి ఎంత బ్రహ్మాండమైనటువంటి స్తోత్రం చేశారో దేవతలందరూ. ఈ స్తోత్ర రాజ్యంలో కథ మిగతా భాగం రేపటి రోజు కథాభాగంలో మనం శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశీలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.